Hi friends, welcome back to our channel NaaNiMukuNdh. నేను మీ సీకే. సో మనం ఇప్పుడు నిన్నటి ఎపిసోడ్ రివ్యూకి అయితే పోదాం. అంతకంటే ముందు అసలు నిఖిల్ రెడ్ రెడ్ ఎగ్ని సోనియాకి ఇవ్వడం అయితే కరెక్టా కాదా అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ డెసిషన్ అని నాకైతే అనిపించింది. ఎందుకంటే అంటే నిఖిల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్ట్ ఏమో అది, బట్ మన Bigg Boss audience point of వ్యూలో అయితే నేను ఒక బిగ్ బాస్ ఆడియన్స్గా చెప్తున్నా, అదైతే కరెక్ట్ అదైతే కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఆ రెడ్ ఎగ్ని విష్ణుప్రియకి కానీ లేదంటే సీతకు కానీ ఇచ్చుంటే జెన్యూన్ అంటే ఆ ఫెయిర్గా ఉండేదేమో నాకు అనిపించింది. సో ఇదైతే నేను ముందుగానే చెప్తున్నాను. ఇంకా మనం రివ్యూలోకి వెళ్తే ఫస్ట్ అభి అభయ్ అభయ్ నవీన్ ఊరి ఊరికే ఆ అవతల పక్క ఆపోజిట్ టీం వాళ్ళ మీద పడుతుంటాడు అనమాట. ఏమని, వాళ్ళు ఎట్లా ఆడారు, ఫెయిర్ గేమ్ ఆడలేదు, అసలు కామన్ సెన్స్ లేదు, ఫిజికల్గా ఆడుతున్నారు, అది ఇది చెత్త చెత్త అంతా మాట్లాడుతుంటాడు. అసలు అభయ్ నవీన్కి చెప్పాలంటే నోరు ఎక్కువైంది. బిగ్ బాస్లో కూడా ఏంటంటే బొక్కలో బొక్కలో రూల్స్, బొక్కలో బాసు, ఫుడ్ దగ్గర రూల్స్, ఆటగాడ రూల్స్ అని ఎట్టెట్టో ఏదేదో మాట్లాడుతుంటాడు. ఖచ్చితంగా దీనికైతే తగిన మూల్యం అయితే చెల్లించుకున్నారని చెల్లించుకున్నాడు అని నేను నేను అనుకుంటున్నాను. ఇంకొకసారి అయితే అట్లాంటి మాట అయితే మాట్లాడు. ఇంకా మన నాగమణికంఠ ఒక సోఫాలో కూర్చొని నేను పడుకుని ఏడుస్తూ ఉంటాడు అనమాట. ఎందుకంటే అంటే నిఖిల్ నిఖిల్ ఆడే ఆట అంటే గేమ్లో ఒకలా ఉంటాడు, బయట ఒకలా ఉంటాడు అని అని నాగమణికంఠ అనుకుంటున్నాడు. బట్ ఇక్కడ నాగమణికంఠ చేసేది కరెక్టా? నాగమణికంఠ యష్మితో స్నేహంగా ఉండి తన దగ్గర అంటే వాళ్ళ ఎమోషన్స్తో మాత్రం టచ్ చేయొచ్చు, నీ ఎమోషన్స్తో నువ్వు వచ్చి నీతో గేమ్ ఆడితే మాత్రం నువ్వు నువ్వు ఇట్లా అవుతావు అనమాట. సో అంటే నాగమణికంఠ ఒక రూలు, నిఖిల్కి ఒక రూలు, మిగతా హౌస్మేట్స్కి ఒక రూలు. ఎవరి గేమ్ వాడు వాళ్ళు ఆడుతున్నారు. ఇక్కడ నాగమణికంఠ అక్కడ ఎందుకు ఫీల్ అవుతుందో నాకు అర్థం కావట్లేదు. అంటే అంటే ఆయన కూడా నేను కూడా ఇంకా అలా ఆడాలి అన్నట్టుగా ఫీల్ అవుతున్నాను అనమాట. ఇంకా ఇంకొక పాయింట్ ఏంటంటే సోనియా వచ్చి వాళ్ళ హౌస్ వాళ్ళ క్లాన్ మెంబర్స్ చెప్తారు అనమాట. అసలు ఆ యష్మి ఎలా అంటుంటుంది అనమాట, సోనియా బుద్ధిని పంపేస్తుంది పంపేస్తుంది, నువ్వు నువ్వు రావచ్చు కదా అని చెప్పి ఇట్లా చేస్తుంది. నేను వెళ్ళాను ఒకసారి, ఏమైంది చూసావా, పట్టి పట్టి ఇసేసాను అది ఇది అంటున్నాను అనమాట. అసలు సోనియా ఎక్కడ ఆడింది ఏంది? ఆ సోనియా అని చూస్తే కాంతారెడ్డి గడగడ గడగడ వణికిపోతానంట. బా ఇది కదా జోక్ అంటే.
ఇంకా మన అభయ్ నవీన్ చెప్పాను కదా, ఒక దగ్గర వచ్చి ఆ బిగ్ బాస్ కాదు బయాస్ బాస్ అంటాడు. ఎందుకంటాడు ఆ విధంగా అంటే ఆపోజిట్ టీం వాళ్ళు అందరూ స్ట్రాంగ్. ఇప్పుడు శక్తి టీంలో ఎవరెవరు కొంచెం కొంచెం అబ్బాయిలు స్ట్రాంగ్ ఉంటారు, ఆదిత్య ఓము, ఇంకెవరు స్ట్రాంగ్ ఎత్తుకుంటే నబీలు, ఇంకా మన captain Abhi, so clan chief Abhi. So Abhi ఎక్కడ ఉండాలి? అక్కడ అక్కడ ఎగ్స్ కాపాడే దగ్గర లేడీస్ ఎవరైనా ఉండాలి. ఇప్పుడు నాగమణికంటాను లేకపోతే అంటే వీక్గా ఉండేవాళ్ళు ఎవరన్నా గట్టిగా పట్టుకోగలరు, అలాంటి వాళ్ళు ఉండాలి. నువ్వు వెళ్ళి ఎగ్స్ దగ్గర ఉండాలి, కానీ నువ్వు పోయి ఎగ్స్ దగ్గర ఉంటే సో అక్కడ అక్కడ ఒక ఒక ఫిజికల్గా గేమ్ ఆడే పర్సన్ తగ్గినట్టే కదా. అభయ్ అయితే ఎగ్స్ గేమ్ టాస్క్లో అయితే అంటే ప్రభావతి టాస్క్లో అస్సలు ఏ చిన్న ఇది కూడా లేదు అసలు అసలు కనీసం ఎగ్స్ కూడా కాపాడలేకపోయాడు. అంటే అదేమంటే టర్న్ ఆఫ్ చేసినట్టు గేమ్ పాస్లో ఉన్నప్పుడు టచ్ చేయకూడదంట. టచ్ అయినప్పుడు ఎలా వాళ్ళు ఎలా వాళ్ళు తీసుకెళ్తారు, నువ్వు డిఫెండ్ చేసుకోవాలి కదా, చేసుకోకుండా గమ్ము వదిలేసే ఉంటాయి ఎగ్స్. అలా దానికి ఇప్పుడు ఆ బిగ్ బాస్ కాదు బయాస్ బయాస్ బాస్ అని అభయ్ నవీన్ చెప్పిన తర్వాత దానికి మళ్ళీ దాని వెనకాల అంటారు కోరస్ లాగా మన ప్రేరణ యష్మి. అందుకనే బిగ్ బాస్ ఒక డెసిషన్ తీసుకున్నాడు. ఏంది, ఎవరై ఇప్పుడు ఎవరైతే నా నా గురించి నేనే ఇక్కడ బాస్, నా గురించి ఎవరైతే మీరు ఇలా బిగ్ బాస్ని రూల్స్ అతిక్రమించినారు అది ఇది అని చెప్పి చెప్పినందుకు మీకు మొత్తం క్లాన్ మొత్తాన్ని డిజేబుల్ డిజేబుల్ చేస్తున్నా చీఫ్ చీఫ్ కంటెండర్స్ అని చెప్పి మంచి డెసిషన్ తీసుకుంటాడు. అంటే ఇంకొకరు ఇంకా ఇంకెవరు అలాంటి మాటలు మాట్లాడరు కదా. అప్పుడు ఇప్పుడు ఇలా ఇప్పుడు ఈ రోజు వదిలేసాడంటే రేపు ఇంకొకరు మాట్లాడతారు, అలా రేపు ఇంకొకరు మాట్లాడతారు. అప్పుడేమంటారు, వాళ్ళు మాట్లాడారు కదా వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వలేదు, మేము మాట్లాడితే ఏమైంది అంటే బయాస్ బాసే కదా అప్పుడు. సో అలా అందుకని ఫస్ట్ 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 రావంగానే ఇష్యూ టక్ ఫస్ట్ ఫిక్స్ చేశాడు అనమాట. తర్వాత ఇక్కడ యష్మి ఇంకొకటి బాధపడుతుంది అనమాట. ఏమని, అసలు సోనియా అసలు వర్స్ట్ గేము, ఆమె చెప్పాలి కానీ ఈ విధంగా ఫిజికల్గా ఆడొద్దురా, కొంచెం కొంచెం లేడీస్ ఉన్నారు కదా చూసుకుని ఆడరా అది ఇది అని చెప్పాలి కదా, ఏందో ఉసిగులు పంపిస్తున్నట్టు పంపిస్తున్నాం మీదకి అని చెప్పని యష్మి అంటారు. మరి నువ్వేం చేసావమ్మా యష్మి, నీ సైడు పృథ్వీ ఉన్నప్పుడు ఆ రోజు పృథ్వీని బిగ్ బాస్ ఆడియన్స్ ఇలానే క్వశ్చన్ చేశారు, నువ్వు ఆడేది కరెక్ట్ కాదు, ఫిజికల్గా ఫిజికల్ ఫిజికల్ మరీ ఓవర్ ఫిజికల్ అయిపోతుంది అని చెప్పని ఆ రోజు ఆడియన్స్ సపోర్ట్ చేశారు. ఈ రోజు కూడా బట్ ఆ క్లాన్ నువ్వు ఉన్నావు కాదు, ఇక్కడ పృథ్వీ ఆడే గేమ్ మరీ అంత అంటే ఓవర్ ఫిజికల్గా ఓవర్ ఎమోషనల్గా ఓవర్ ఇదైపోతుంది గేమ్లో.
ఓవర్ అగ్రెసివ్నెస్, అందుకనే మేము సపోర్ట్ చేస్తాం ఆ పాయింట్లో. అంతేగాని నీ, నీ సైడు నువ్వు ఆ మాట అనడం తప్పు. ఎందుకంటే నువ్వు కూడా ఒకసారి అలాగే డ్యాన్స్ వేసి ఎగిరి గంతులేసి అలా చేసినప్పుడు ఏమైనా మర్చిపోయినావా ఏంది? ఆ ఆ రోజు నువ్వు చెప్పొచ్చు కదా, నువ్వు నువ్వు క్లాన్ చీఫే కదా. ఆ క్లాన్ క్లాన్లో సభ్యులుగా చెప్పాలి, చీఫ్ అయితే చెప్పకూడదు. ఆ చీఫ్ అయితే ఎగిరి డ్యాన్స్ వేయాలి, అంతే కదా రూలు. ఇంకా ప్రభావతి గేమ్ అయితే ఆడికాడికి ఎండ్ అయిపోద్ది. సో ఎండ్ అయిపోయి ఒక బజర్ మోగంగానే మన విష్ణుప్రియ కోడి కోత కూసిందో లేదో విష్ణుప్రియ అని చేత టక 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 పరిగెస్తాను అనమాట ఎక్స్ కోసం. అంటే వాళ్ళు ఆ స్పోర్టినెస్ అనేది నచ్చింది అనమాట. అంటే ఎప్పుడెప్పుడు బజర్ మోగద్దా, ఎప్పుడెప్పుడు ఎక్స్ are start start చేద్దాం గేమ్ని అన్నట్టుగా ఉంటారు అనమాట. ఆ యాక్టివ్నెస్, ఆ స్పోర్టినెస్ ఉండాలి. అదే ఆ రెడ్ ఎగ్ని వాళ్ళిద్దరిలో ఎవరికైనా ఇచ్చినుంటే ఖచ్చితంగా అది బయాస్గా ఉండేది అయితే కాదు, ఖచ్చితంగా కాదు. బట్ నిఖిల్ ఐడియా అనేది వేరే, బట్ మనం దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఇంకా చూస్తే అందరినీ పిలిచి ఆ కాంతారా టీం క్లాన్ ఇతను ఉన్నారు కదా, అదే కాంతారా టీం సైడు మెంబర్స్, తర్వాత శక్తి టీం శక్తి క్లాన్ సైడ్ మెంబర్స్ని పిలిచి ఏం చెప్తారంటే, కాంతారా టీం మీరు మీ మీ దాంట్లో నుంచి త్రీ మెంబర్స్ని సెలెక్ట్ చేస్తున్నాము, అంటే చీఫ్ కంటెండర్స్గా. అలానే శక్తి టీం నుంచి రెడ్ బాల్ వచ్చింది కదా, సో ఆ రెడ్ బాల్ ఎవరికైతే ఇస్తారో వాళ్ళు చీఫ్ కంటెండర్స్గా ఒకటే కంటెండర్గా ఉంటారు అని చెప్పి ఫస్ట్ చెప్తాడు. దాని తర్వాత మళ్ళీ ఇక్కడ చీఫ్ కంటెండర్గా అభయ్ అభయ్ని అయితే డిజేబుల్ చేస్తారు. ఎందుకంటే ఆల్రెడీ ఆల్రెడీ వర్స్ట్ కదా, అంటే ఆల్రెడీ ఫెయిల్ అయిపోయాడు కాబట్టి తీసేస్తాం అనమాట. మిగతా వాళ్ళలో ముగ్గురు ముగ్గురు కంటెండర్స్ అనే లోపల మన మణికంఠ అయితే నన్ను సెలెక్ట్ చేస్తారు నన్ను సెలెక్ట్ చేస్తారు అని హోప్స్తో ఉన్నాడు. కానీ ఇక్కడ లాస్ట్ ట్విస్ట్ ఏమి ఇచ్చాడంటే, అందరినీ బిగ్ బాస్ అందరినీ పిలిచి చెప్తాడనమాట. ఏమని, మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారు, సో బిగ్ బాస్ రూల్స్ ఎవరికైతే నచ్చలేదో, ఎవరైతే ఫాలో అవ్వ ఫాలో అవ్వకూడదు అనుకుంటున్నారో వాళ్ళు గేట్లు తెరిచాము, మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఓపెన్గా ఛాలెంజ్ చేస్తారు. ఎవడు వాడు ఇంకా అక్కడ అబ్బాయి అబ్బాయి అయితే అమ్మ ఏం తెలియనట్టుగా ఉంటాడు అనమాట. ఇక్కడ సోనియా ఇక్కడ సోనియా ఓవర్ యాక్షన్. సోనియా వచ్చి ఆయన అబ్బాయిని అబ్బాయి చెప్పు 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 అంటే అబ్బాయి ఎప్పుడే తప్పు చేశాడు అని చెప్పి అందరికీ తెలిసిన ఏమో మనకు లేదు, చెప్పమని చెప్పి చెప్తామంట. నేను నేనేం చేశాను నేనేం చేశానంటే నువ్వు నువ్వేం చేసావు, నువ్వేదో నీకే తెలియదు అది ఏం చేసావు.
అలాగా అతని చీఫ్గా చీఫ్ కంటెండర్ పోద్ది అభయ్కి. అభయ్ మామూలుగా ఫెయిల్ అయినందుకు పోయింది. సో తర్వాత అతను చేసిన ఈ యథో పనులకి మొత్తం క్లాన్ మొత్తాన్ని డిజేబుల్. సో అప్పుడు ఓన్లీ ఒక చీఫ్ కంటెండరే ఉంటారు అనమాట. అది రెడ్ బాల్ ఎవరికైతే ఇస్తాడో మన నిఖిల్, వాళ్ళు చీఫ్ కంటెండర్గా అవుతారు అనమాట. ఇక్కడ దీని గురించి పెద్ద డిస్కషన్ సీత వచ్చి చెప్తుంది అనమాట. సీత కరెక్ట్గా చెప్తుంది, ఎందుకంటే నేను హండ్రెడ్ పర్సెంట్ ఫిట్ నేను చెప్పను, అలాగని నేను స్కిప్ అని నేను చెప్పను, నా నా వంతు నా నేను చేయాల్సింది నేను చేశాను అని చెప్పి చెప్తుంది అనమాట. సో అది వెరీ గుడ్ పాయింట్. సో అత తనేంటంటే సెల్ఫ్గా నేను రెడ్ బాల్కి అంటే రెడ్ రెడ్ ఎగ్కి నేను అర్హురాల్ని, కానీ హండ్రెడ్ పర్సెంట్గా కాదు అని చెప్పి చెప్తాను అనమాట. Okay, that's fine. So నేను ఎంత చేశానో అది చేశాను అని చెప్పి చెప్పాను అనమాట. ఆ తర్వాత వచ్చి సోనియా కాడికి వెళ్తాడు. ఈ విధంగా సీత అది ఇది చెప్పింది అని చెప్పి. అసలు నేను సీత కాడికి ఎందుకు పోతున్నావు ఊరికి, సోనియా కాడికి ఎందుకు పోతున్నావు ఊరికే? నీ నీ డెసిషన్ ఏమైంది ఇక్కడ? నువ్వు అందరిని అడుగుకుంటున్నావు, నీ ఆ రెడ్ ఎగ్ అనేది నీ డెసిషన్, నువ్వు ఇవ్వాలి. ఇక్కడ ఇక్కడ సోనియా వచ్చి నా నాకైతే నేనైతే నా అంటే ఐడియాస్, నాలో ఉన్న ఇవి, నాలో ఉన్న ఎక్స్ట్రా క్వాలిటీస్ ఉంటాయి కదా, అంటే టీమ్ని క్లాన్ని హ్యాండిల్ చేయడం, ఇవన్నీ నేను నిరూపించుకుంటాను అని చెప్పని చెప్తుంది అనమాట. నాకు ఇస్తే రెడ్ ఎగ్. సరే అది వదిలేసి ఇంకా మళ్ళీ బిగ్ బాస్ అనౌన్స్ చేస్తామన్నమాట, రెడ్ ఎగ్ ఎవరికి ఇస్తున్నాం అని చెప్తే రెడ్ ఎగ్ వచ్చి మన సోనియాకి ఇస్తున్నాను అని చెప్పి చెప్తాను అనమాట. Okay, Sonia contender, chief contender. మిగతా వాళ్ళు అయితే ఆ పక్క టీము డిజేబుల్, అసలు వాళ్ళకైతే సరైన గుణపాఠం అనమాట. ఇంకొక ఈ ఎపిసోడ్ నుంచి ఇంక ఎవడు కూడా సరే బిగ్ బాస్ రూల్స్ గురించి ఒక్కడు మాట్లాడు. దానికి అభయ్ ఏమంటాడంటే, నేను జోక్గా మాట్లాడాను. ఒక్కసారి అయితే జోక్గా మాట్లాడతావు అభయ్, ప్రతిసారి ప్రతిసారి వచ్చినప్పుడల్లా నువ్వు బొక్కలో బాసు బొక్కలో రూల్స్ ఇట్లా మాట్లాడితే జోక్ అది. సో ఖచ్చితంగా అదైతే జోక్ కాదు. ఈరోజు నాగార్జున గారు కూడా చెప్తాడు, చీఫ్గా కానీ కాదు కంటెండర్గా కూడా పనికిరావు అని చెప్పని ఖచ్చితంగా చెప్తాడు. ఎందుకంటే ఇలాంటి థాట్స్ ఇలాంటి ఉండకూడదు ఫస్ట్ మైండ్లో అని చెప్పని చెప్తారనమాట. సో అది very good. Bigg Boss decision అయితే వెరీ గుడ్ అంతే ఈరోజు మాత్రం. నిన్న ఇంకా చూస్తే వాళ్ళు ఇంకా ఇంకొక పాయింట్ మర్చిపోయినా ముందు చెప్పడం, నిఖిల్ ఒక సిగరెట్ తాగిన దానికి ఇంత ఓవర్ యాక్షన్ చేస్తుంది తెలుసా. ఏదో సొంత ఇంట్లో సొంత ఇంట్లో సొంత బావ, సొంత మరి సొంత మరిడో, సొంత తమ్ముడు, సొంత అన్నో, ఇదేదో ఇంట్లో ఇంట్లో రిలేషన్ అయినట్టు ఓవర్ ఓవర్ యాక్షన్ చేస్తుంది సోనియా. మాట్లాడకుండా పోవడం అది ఇది అని ఒక్క సిగరెట్ కోసం. అది అది తన పర్సనల్.
Who who are you to stop stop him? అది ఖచ్చితంగా నిఖిల్ తెలుసుకొని సపరేట్ అయిపోతేనే బెస్ట్. అంటే ఊరికూరికే టార్చర్ చేయడం, ఊరికూరికే అలగడం, ఎందుకు ఇవన్నీ? వీటి మధ్యలో మళ్ళీ మన అభయ్ బ్రోకర్ లాగా పనిచేస్తుంటాడు. అసలు అభయ్ అభయే వేస్ట్ క్యాండిడేట్, మళ్ళీ బ్రోకర్గా నిఖిల్ ఆడటం చెడగొడుతుంటాడు. నిఖిల్కి ఏం చెప్పాలి? నువ్వు నువ్వు అదంతా నీకు అదంతా ఎందుకురా, నువ్వు అదంతా వద్దు, నువ్వు గేమ్ ఆడరా, నువ్వు పక్కన పెట్టరా అని చెప్పి చెప్పాలి. కానీ if your best friend, అంతేగాని నువ్వు పోయి వాళ్ళ మధ్య నువ్వు సోనియా నువ్వు ఇటన్నావంట, నువ్వు అటన్నావంట అని హర్ట్ అయినాడు. ఏంది ఇవన్నీ? మళ్ళీ మళ్ళీ సోనియా పోయి, సోనియా ఎంత చీప్ ట్రిక్స్ తెలుసా, పోయి సోనియా పోయి మళ్ళీ నిఖిల్తో సారీ సారీ నిన్న అనను, నువ్వెవడు అసలు అంటే ఇప్పుడు అక్కడ ఆ రెడ్ బాల్ రెడ్ ఎగ్ ఇవ్వడని మళ్ళీ పోయి సారీ చెప్తున్నాను. అసలు ఎంత మైండ్ గేమ్ తెలుసా, ఇంత ఇంత వర్స్ట్, ఇంత మైండ్ గేమ్, ఇంత ఇలాంటి కంటెస్టెంట్ చూడటం. నేను రతిక అనుకున్నాను, రతిక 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 తిక్క తిక్క లేపింది, ఈమె ఇంకా డబల్ తిక్క లేపుతున్నాను. బిగ్ బాస్ ఎక్కడి నుంచి పట్టుకొస్తున్నారు కానీ ఒక్కొక్కరికొకరిని తిక్క లేపే వాళ్ళని, తిక్క తిక్క ఈమె తిక్క స్క్వేర్ ఈమె. అమ్మ సరిపోయింది. ఇంకా ఇంకా దెబ్బకి గేట్లు ఎప్పుడైతే తెరిచినారో అప్పుడు అభయ్ ముఖం నల్లగా పెట్టి అసలు షాక్ అంతే. అభయ్ అది కూడా ఏంటంటే ఫస్ట్ టైం వార్నింగ్ ఇచ్చాడా, వార్నింగ్ ఇచ్చినా కానీ మళ్ళీ చెప్తున్నాడు, అంటే దాన్ని డిఫెండ్ చేసుకుంటున్నాడు, నేను కామెడీగా అన్నాను. సో దానికి ఇంకా బిగ్ బాస్కు మండిపోయినట్టుంది. అందుకే పిలిచి అభయ్ గట్టిగా పేరు పేరు పిలిచే వార్నింగ్ ఇస్తాడు, నువ్వే కాదు నీ క్లాన్ సభ్యులు మొత్తం డిజేబుల్ అని. That extraordinary idea మాత్రం సూపర్. ఇంకా అక్కడ అక్కడే చెప్తారు బిగ్ బాస్, నా నా కండిషన్స్, ఒక కండిషన్ పెడుతున్నాను, నా ఇల్లు నా రూల్స్, ఎవరికైనా ఇష్టం ఉంటే ఉండండి, లేక కష్టం ఉంటే వెళ్ళిపోండి, అది గుడ్, ఇంకెవడు మాట్లాడు. ఇంకా ఆడికి అయిపోద్ది. నెక్స్ట్ డే మళ్ళీ స్టార్ట్ అవుద్ది, జమ్ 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 జనక తెల్లారులు ఆడుకుందాం అని ఏదో వస్తుందన్నమాట గేమ్. ఇక్కడ వచ్చి ప్రేరణ ఒక పాయింట్ డిస్కస్ చేస్తామంట, అంటే గేమ్ గురించి. ఇక్కడ ప్రేరణ ప్రేరణ అయితే గట్టిగా ఆడింది. ప్రేరణ ఏం చెప్పద్ది, పృథ్వీ అయితే మరి మృగంలాగా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పాలి. అదైతే వ్యాలిడ్ పాయింట్, ఎక్సలెంట్ పాయింట్. దాని తర్వాత ఎవరితో, నిఖిల్తో. దాని తర్వాత విష్ణుప్రియ విష్ణుప్రియ గేమ్ ఆడేటప్పుడు మధ్యలో ఇలా ఇలా పట్టుకుని ఇలా గీకింది అని అనమాట.
ఇక్కడ ప్రేరణకి ఒక ఒకటి క్లారిటీ ఇవ్వాలి. ఇప్పుడు ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో ఇప్పుడు పృథ్వీది బాగా కనిపిస్తుంది మనకి అగ్రెసివ్నెస్, మరి మృగంలాగా ప్రవర్తిస్తున్నాడని తెలుస్తుంది. కానీ Vishnupriya during the game game ఆడేటప్పుడు అది ఇంటెన్షనల్గా జరిగి ఉండొచ్చు, కానీ నువ్వు నువ్వు చేసినప్పుడు ఇంటెన్షనల్గా అది ఇంటెన్షనల్ అయినప్పుడు విష్ణుప్రియ చేసింది ఇంటెన్షనలే కదా. సో ఇక్కడ విష్ణుప్రియని మాత్రం మనం నువ్వు కన్సిడరేషన్ తీసుకోగలేదు, ఎందుకంటే విష్ణుప్రియ అది ఇంటెన్షనల్గా చేసింది, అది ఇంటెన్షనల్గా జరిగింది అంతే. సో ఇంకా సోనియా గురించి చెప్తాను. సోనియా పోయి యష్మి మీదకి ఇలా పోయింది, ఇంకా పక్కన ఎవరో అది డిఫెండ్ చేస్తే అప్పుడు మాట వెళ్ళింది అని చెప్పని చెప్తారు అనమాట. సోనియా చెప్తుల్లా అంత వరస్ట్ గేమ్ ఎవరు బిగ్ బాస్ చరిత్రలోనే ఆడరు, ఇంత వరస్ట్ గేమ్ అసలు. మరి ఎవరు ఎలా భరిస్తు వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ ఎవరు ఎలా భరిస్తున్నారో కానీ మనకు తెలియదు. సో అది తన పర్సనల్, మనం బిగ్ బాస్ హౌస్ గురించే మాట్లాడుకోవాలి. నిఖిల్లే అంత ఓపికగా లోడే ఈ టార్చర్ ఏంద్రా బాబు వదిలించుకుందాం అనే స్టేజ్కి అయితే వచ్చేసాడు. ఎప్పుడైతే నిఖిల్ తనని వదిలించుకుంటాడో అప్పుడు నిఖిల్ కప్పుకి అర్హుడు అవుతాడు, లేదంటే జంప్. ఇప్పుడు ఎవరో వైల్డ్ కార్డ్ వస్తారు, వైల్డ్ కార్డ్ వచ్చినారంటే అప్పుడు నిఖిల్ నిఖిల్ ఇంకా కిందకి వెళ్ళిపోతాడేమో కూడా మనకు తెలియదు. అది ఇక్కడ చూడు ఏమంటాడంటే అభయ్తో మెంటల్గా దొబ్బుతుంది సోనియా, చీఫ్ అయితే తెలుస్తుంది తనకి అని చెప్పని చెప్తాడు అనమాట. నేను అప్పుడు చెప్పాను స్టార్టింగ్లో, అది చీఫ్ అయితే ఏంది నిఖిల్ తెలిసేది, నువ్వు చీఫ్ కదా, నువ్వు కంట్రోల్ చేసుకోవచ్చు కదా, నువ్వు ఎందుకు కంట్రోల్ చేసుకోలేకపోతున్నావు, అది నా పాయింట్ ఇక్కడ. సో ఇక్కడ మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య పరస్పర అంటే ఈ నారద టైప్ అనమాట. పోయేది ఇక్కడ విషయాలు తెలుసుకునేది, ఇక్కడ సోనియా గారు చెప్పేది నన్ను ఫుడ్ ఫుడ్ దగ్గర అడగలేదు, లాస్ట్ వచ్చి తిన్నావా అని సోనియా అడిగిందని, సో సోనియా నిఖిల్ అడిగాడని, ఆ సిగరెట్ కోసం ఎంతో ఓవర్ యాక్షన్ చేస్తుందని నిఖిల్ వచ్చి అబ్బాయికి చెప్తే అబ్బాయి ఆ అబ్బాయి ఉండి ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె దగ్గరికి వెళ్ళి ఇవన్నీ ఇస్తాడనమాట. నువ్వు ఇటు అన్నావంట, నువ్వు అటు అన్నావంట, నువ్వు ఫుడ్ దగ్గర ఫుడ్ దగ్గర ఓవర్ చేస్తున్నావంట అని చెప్పి ఈయన అబ్బాయి దాన్ని. అసలు ఈ కన్వర్జేషన్స్ బిగ్ బాస్ ఎందుకు చూపిస్తున్నాడా కానీ నాకైతే పిచ్చికిపోతుందంటే.
ఇంకా విష్ణుప్రియ ఇక్కడ జోక్స్ అనమాట. విష్ణుప్రియ వచ్చి చూడు పృథ్వీ స్విమ్మింగ్ పూల్లో దూకాడు, పృథ్వీ స్విమ్మింగ్ పూల్లో దూకితే నీకేం పని అంటే దాని మీనింగ్ ఏంటంటే నాకు కనబడట్లేదని మణికంఠ అంటాడు. అంటే ఇక్కడ నుంచి బాగా కనిపిస్తుంది కదా అని చెప్పి అంటారు అనమాట విష్ణుప్రియ. అంటే దానికి ఏమంటాడంటే అంటే విష్ణుప్రియ వచ్చి దానికి మణికంఠ వచ్చి దానికి విష్ణుప్రియ డైరెక్ట్గా అంటే వాళ్ళు అనేది ఉంది నేనే అంటా అని చెప్పి నేను ఇద్దరు ట్రై ఇద్దరు ట్రై చేస్తాను అని చెప్పి అంటాడు అనమాట. దాని గురించి ఒక్కొక్కరు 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 ఎవరని చెప్పి వస్తుందన్నమాట. సో అది అది మనం అవసరం లేదు. ఇక్కడ సోనియా అయితే నిఖిల్తో అయితే మామూలు నాటకాలు కాదు అది చెప్పేది, సారీ చెప్పడం, సిగరెట్ కావాలని అలగడం, ఇంతకు ముందు లేదంటే ఇప్పుడు ఎందుకు అలుగుతుంది అంటే ఈరోజు అవసరం తనకి, నిఖిల్ ఈరోజు సోనియాకి అవసరం కాబట్టి ఈ చెత్త చెత్త ప్రయోగాలన్నీ. ఇంకా ఫైనల్గా అయితే ఆమె చీఫ్ కంటెంటర్ అవుద్ది. చీఫ్ కంటెంటర్ అయ్యి ఆయనతో తలపడద్దు అనమాట నిఖిల్తో. సో ఇక్కడ ఒక పాయింట్ చెప్పాలి, సీత అయితే హర్ట్ అవుద్ది. సీత ఎందుకు హర్ట్ అయింది? నేను హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాను బట్ నన్ను ఎందుకు కన్సిడర్ చేయలేదు. ఒకటే చెప్తుంది అనమాట నిఖిల్కి, జరిగ అనుకున్నదే జరిగింది, నువ్వు నీ ఫ్రెండ్కే ఇచ్చుకున్నావు అని చెప్పి చెప్పి నువ్వు ఇంకేం మాట్లాడద్దు నిఖిల్, నువ్వు ఇక్కడ ఉంటానంటే నేను వెళ్ళిపోతాను, లేదంటే నువ్వే నువ్వే వెళ్ళిపో, నన్ను కొంచెం వదిలేసి అని చెప్తాను అనమాట. అక్కడ ఇంకా నెక్స్ట్ వచ్చి చీఫ్ కంటెండర్ టాస్క్, దానమే ప్రధానం. ఏంటంటే రెండు మో మామూలుగా పిల్లడు దోగాడతారు కదా మోకాళ్ళు చేతులు పెట్టి, సో అలా పైన ఒకటి పెడతారు. సో ఈ పక్క ఒక బాలు, ఈ పక్క ఒక నిమ్మకాయలాగా, అంటే ఈ పక్క ఒక నిమ్మకాయలాగా పెడతారు అనమాట. పెట్టి సో దోగాడుకుంటే వెళ్ళి అవతల అయ్యి కింద పడకుండా దోగాడుకుంటే వెళ్ళి అటు పక్క వేయాలన్నమాట. సో అలా అన్నమాట టాస్క్. సో అది వచ్చి ఈ సోనియా ఫస్ట్ అయితే వర్స్ట్గా ఆడుతుంది. అసలు ఈమె చీఫ్ కంటెండరు, ఈమె ఉండే ఐడియాలజీలు, ఈమె కొన్న ఈమె కొన్న మ్యాన్, ఈమె కొన్న ఇది అసలు బాబా ఎందుకు పెట్టాడు నాయన అనిపించింది నాకైతే. సో లాస్ట్గా గేమ్ అయిపోయింది. నిఖిల్ వచ్చి, అసలు నిఖిల్ అయితే గేమ్ అంటే అసలు అసలు ఏం పౌరుషం ఆయన, పది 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 బాల్స్ తీసుకొని చేస్తాడు. సోనియా వచ్చి నాలుగు వేస్తుంది అనమాట, నాలుగే నాలుగు అది. ఇంకా వచ్చి పృథ్వీ వచ్చి అడుగుతాడు అనమాట, సోనియాకి ఎందుకు ఇచ్చావు రెడ్ రెడ్ ఎగ్, ఏమన్నా పర్టికులర్ రీజన్ ఉందా అంటే, తన ఐడియాస్, తన మెన్ తన మెంటల్ స్ట్రాంగ్ అది ఇది చెత్త చెదారని చెప్తాడు. ఫస్ట్ నువ్వు ఆ సోనియా భజన చేయడం ఆపు, అప్పుడే నువ్వు పనికొస్తావు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో. అసలు ఏం ఆడిందంటాను ఇప్పుడు వీడైనా పృథ్వీ అయినా కొంచెం అగ్రెసివ్నెస్ కొంచెం చూపించాడు, కొంచెం కాపాడాడు. సో వాడికి ఇచ్చిన ఒక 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 రీజన్, ఫ్రంట్కి ఇచ్చినా కానీ వాడు ఆడాడా, వాడి వాడికి ఇచ్చుంటావు ఎవరికి అసలు సోనియాకి ఎట్టేస్తావు.
ఇంకా వచ్చి హౌస్ మేట్స్ చెప్తారు అనమాట, నిఖిల్ క్లాన్ పృథ్వీ కూడా హర్ట్ అయ్యాడు, అందరూ హర్ట్ అయ్యాడు. ఎవరెందుకు హర్ట్ అవ్వరు? అసలు సోనియా అసలు ఏం ఆడిందని నువ్వు ఇచ్చినావు, అందుకనే కదా వాళ్ళు హర్ట్ వాళ్ళు హర్ట్ అయ్యేది. ఎవరు ఏమో ఇప్పుడు ఇక్కడ గేమ్లో అయితే నిఖిల్ సైడ్ సోనియా కనపడలేదు సరిగ్గా, తర్వాత సోనియా గేమ్ సరిగ్గా ఆడలే, నైనికా కూడా జస్ట్ ఉందంటే ఉంది, అంటే ఎక్కువ ఏం లేదు, ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ మిగతా వాళ్ళే ఆడారు. వాళ్ళకి ఎవరో ఒకరికి ఇచ్చింటే వ్యాలిడ్గా ఉండేది. నువ్వు ఎవరికో పోయి ఇచ్చి ఏంది నిఖిల్ నువ్వు ఏదో ఉంటే ఏదో జరిగింది. అంతే ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. ఈరోజు సాటర్డే నాగార్జున ఏ ఏ పాయింట్స్ అడగాలో మనం ఆల్రెడీ ఎపిసోడ్ ఎపిసోడ్ చెప్పుకుంటూ వచ్చాం. దీనికి సపరేట్గా ఒక వీడియో చేస్తాను ఈవినింగ్. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి ఈరోజు ఎపిసోడ్ చూసి రేపు రివ్యూ ఇస్తాను మీకోసం. Thank you, bye bye.